నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Shambhavi Sarees, Nagole, Bandlaguda. చాలా అనతి కాలంలో, అంటే చాలా తక్కువ టైంలోనే అందరికీ చేరువైపోయారండి. అలా అవ్వడానికి గల కారణం ఏంటి అంటే వాళ్ళు క్వాలిటీని మెయింటైన్ చేయటమే. ఏ చీర చూసినా కూడా సిల్క్ మార్కు, బెస్ట్ క్వాలిటీ అంతే. ఇక మళ్ళీ ఇందులో చిన్నవో ఫ్యాన్సీవో ఇంకేం ఉండవు. మీరు ఒక మంచి క్వాలిటీ శారీ, పట్టు చీర కావాలి, లేకపోతే హ్యాండ్లూమ్ శారీస్లో కావాలి, కొన్ని కొన్ని వెరైటీస్ స్పెషల్గా ఉంటాయి వీళ్ళ దగ్గర, అవన్నీ కూడా ప్యూర్లోనే దొరుకుతాయి. ఈ రోజు ఏంటంటే ఎప్పుడూ శాంభవి శారీస్ అనగానే మన వాళ్ళందరూ వీడియోని చాలా ఇంట్రెస్టింగ్గా ఓపెన్ చేసి చూస్తారు, పట్టు చీరలు ఏమో అనుకున్నాను. కానీ ఈసారి పట్టు చీరల కంటే కూడా కాంతా వర్క్ శారీస్ ఇవి ఎంత బాగున్నాయంటే వీటి గురించి నేను చెప్పడం కంటే కూడా మీరు చెప్తేనే బాగుంటుంది.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు? బాగున్నారా?
చాలా బాగున్నా.
ఏమంటున్నారు మా సబ్స్క్రైబర్లు?
అసలు మీరు ఏ వీడియో పెట్టినా మాకు ఒక్క శారీ కూడా ఉండట్లేదు మంచిగా.
<laughs> అంటే నచ్చి క్వాలిటీ
అన్నీ అంటే క్వాలిటీ క్వాలిటీ కోసమని మీకోసమని వస్తున్నాము అని చాలా ప్లేసెస్ దగ్గర నుండి వస్తున్నారు ma'am. West Godavari, East Godavari only saris కోసం అని అంత దూరం నుండి వచ్చి కొనే వాళ్ళు కూడా ఉన్నారు.
శారీస్ కోసం బాబా బాబా
మేము ఇన్స్టాలో కూడా పోస్ట్ చేసాం వాళ్ళని కూడా. హ్మ్.
ఎందుకంటే పెళ్ళిళ్ళు ఇప్పుడు మనకి ఏప్రిల్లో పది ముహూర్తాల దాకా ఉన్నాయి.
హ్మ్.
మార్కెట్కి వచ్చేటప్పటికంటే ఎక్కడైనా కూడా ప్యూర్ ఎలా ఉంటుందో మామూలు ఎలా ఉంటాయో తెలియట్లే. కొన్ని కొన్ని చోట్ల పట్టుచీరలు నలిగిపోయి ఉంటున్నాయి.
హ్మ్.
మన ఇంటి శుభకార్యం అనేటప్పటికి ఎలా అనుకుంటాం, ఇప్పుడు నువ్వైనా నేనైనా ఒక మంచి చీర, కొత్త చీర అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
అలా మీరే మీరు సక్సెస్ అవ్వడానికి కారణం మంచి ప్యూర్ ఇవ్వడం, అలా మగ్గాల నుంచి ఇంకా ఏమంటారు ఏదో వేడివేడిగా ఉన్నట్టుగా అలా మీకు వస్తున్నాయండి.
హ్మ్. హ్మ్. వేడి వేడిగా. <laughs> అవును.
అంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇంకా ఈ మొన్న మనం పెట్టినప్పుడు ఎక్కడెక్కడి నుంచి కనెక్ట్ అయ్యారు?
హ్మ్.
కొత్త వాళ్ళు ఎవరన్నా కనెక్ట్ అయ్యారా?
ఆ! చాలా మంది కనెక్ట్ అయ్యారు మ్యామ్. యూకే అని, యూఎస్ నుండి ఎప్పుడు అక్కడ నుండి వస్తూనే ఉంటారు. బట్ ఇంకా ఎక్కువ మంది వైజాగ్ నుండి కూడా చాలా మంది.
ఈసారి బాగా కనెక్ట్ అయ్యారు.
ఆ! ఆ! విజయవాడ విజయవాడకైతే రోజు ఒక త్రీ ఫోర్ పోతూనే ఉంటాయి పార్సెల్స్.
ఏమన్నారు శారీస్ ఇవన్నీ? బా ఆన్లైన్లోనే పట్టు కొనుక్కోవటం
ఫిఫ్టీ థౌసండ్, ఫార్టీ థౌసండ్‌లో కూడా ఆన్‌లైన్‌లో పట్టు మన కోసం అని మన దగ్గర తీసుకుంటున్నారు.
గ్రేట్ అండి.
అంటే Pure quality అని మీ దగ్గరకొచ్చాము అని చెప్తున్నారు.
Thank you, thank you. వాళ్ళకి అందిన తర్వాత ఇప్పుడు మీరు ఇంత కాస్ట్లీ ఇచ్చారన్నారు, ఏమన్నారు?
హ్మ్. హ్మ్.
రివ్యూ మీకు ఇస్తున్నారా?
చాలా మంచి రివ్యూస్ అండి.
మేము అనుకున్నట్టే ఉంది శారీ అని.
ఇంకా బావుంది అని.
<laughs> ఇంకా బాగా
ఎందుకంటే వీడియో కాల్‌లో ఆహ్, సరిగ్గా కనిపియదు గదా!
కదా, వీడియో కాల్లో మనకు కొంచెం కలర్ డిజైన్ అలా అనిపిస్తూ ఉంటుంది.
ఒక్కోసారి. హ్మ్. హ్మ్.
చాలా సంతోషం అండి, చాలా
హ్మ్. వాళ్ళు కట్టుకొని గూడా మనకి పంపిస్తున్నారు గూడా.
అవునవును.
హ్మ్.
అలాగే వీవర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. మీ అందరి సపోర్ట్కి ఇప్పుడు మీ ఇద్దరం కూడా thanks చెప్పాలి.
హ్మ్. అవును
వీవర్స్ ఏంటంటే మామూలుగా వీళ్ళకే ప్రత్యేకంగా డిజైన్స్ ఇస్తున్నారు. వాళ్ళకి జోష్ వస్తుంది, అరే మేము ఇంత మంచివి ఇస్తున్నాం, కొనేవాళ్ళు ఉన్నారు, ఇంక మేము ఇంకా తయారు చేస్తాం, మేము ఇంకా కొత్త డిజైన్స్ ఇస్తాం అంటున్నారటండి. మనకు కావాల్సింది కూడా అదే కదా.
అవును మ్యామ్. నిజంగా. అవును. కొత్త కొత్త డిజైన్స్ ఇంకా ఎంకరేజ్ చేయండి మ్యామ్. అంటే మీరొస్తే గూడా మాకింకా కొత్తయి వస్తాయని గూడా మేము గూడా ఆహా!
<laughs> Thank you అండి.
మీకు గూడా ఎప్పుడు
వీవర్స్కి సపోర్ట్ చేయాలని వీళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా అయితే అనుకున్నారో వాళ్ళకి నేను కూడా సపోర్ట్ చేయాలని అనుకున్నాను. మా శ్రమకి మీరు కూడా తోడైతే, అంటే మన సబ్స్క్రైబర్లు కూడా తోడైతే ఒక వీవర్కి మనం ఫుల్గా పని కల్పించిన వాళ్ళం అవుతామండి. అలాగే జిలుగు వెలుగులుగా హడావిడిగా కాకుండా చక్కగా ప్లెయిన్గా మామూలుగా మనం ట్యూబ్లైట్ కాంతిలోనే మన చీరను మనం చూసుకుంటాము, మనం నచ్చిన చీర తీసుకుంటాం. ఖచ్చితంగా రేట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది.
అవును మ్యామ్.
ఈరోజు మనం అన్నీ కూడా టస్సర్లో కాంత వర్క్ లాస్ట్ టైం అనుకున్నాం.
అవును. ప్యూర్ టస్సర్ ma'am.
ఇవి With silk mark.
Yes ma'am.
వీటికి లవర్స్ ఉన్నారమ్మా, అంతే కదా?
చాలా మంది మ్యామ్. ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు.
అవును.
ఏంటి ఈ మధ్య ఇంకా కాంతా వర్క్స్ ఒక్కటి కూడా చేయట్లేదు మ్యామ్ అని అంటున్నారు.
అయ్యో, <laughs>
అందుకని ఈసారి ఇవి పెట్టాము.
ఇదంతా హ్యాండ్ వర్క్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్.
Hand work. Yes ma'am.
ఇవి ఇప్పుడు ఎక్కడ తయారవుతాయమ్మా?
ఇది ఇవి కోల్‌కత్తా సైడే మ్యామ్. వెస్ట్ బెంగాల్‌లోనే ఊర్లల్లో అక్కడ.
కోల్కతా సైడ్ ఊర్లో.
హ్మ్.
చాలా బాగుంది. ఇవి కూడా మనం ఎక్కువ ఎంకరేజ్ చేస్తే ఇవి కూడా మనం వాళ్ళకి పని కనిపించినట్టు అవుతుందండి.
మంచిగా మనం పని కల్పించినట్టు ఉంటది మ్యామ్.
ఇలా వస్తుంది.
దాదాపు లేడీసే ఎక్కువుంటారు వీటికి కూడా.
వాళ్ళ ఆడవాళ్ళు ఇళ్లల్లో కూర్చుని ఈ ప్యూర్ టస్సర్ మీద కాంతా వర్క్ చేస్తారు.
మా హ్మ్.
ఇవి చాలా క్రేజ్ అండి, కాంతా వర్క్ శారీస్ చాలా క్రేజ్.
హ్మ్.
ఇప్పుడు కాదమ్ములు, మేము మీ ఏజ్లో ఉన్నప్పుడు ట్వంటీ ఫైవ్ అలా ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ అందరు మేము రోటరీ క్లబ్ మీటింగ్స్ పెద్ద ప్రెస్టేజ్గా ఫీల్ అయ్యేవాళ్ళు ఈ చీర కట్టడం.
హ్మ్.
ఈ చీర కొనుక్కోవాలంటే హైదరాబాద్ నాంపల్లి గ్రౌండ్స్లో ఎగ్జిబిషన్ జరిగినప్పుడు వచ్చి అక్కడ కొనుక్కునేవాళ్ళం.
హ్మ్. అవును.
ఇప్పుడు మీ అందరి దగ్గర మామూలుగా అందుబాటులోకి వచ్చింది, కానీ ఇవి చాలా క్రేజ్ శారీస్ అండి.
అవును మ్యామ్.
ఇదంతా
ఇక్కడ గూడా అంతటేం దొరకవు. ఇప్పుడు మాలాంటి కొంచెం ఇంట్రెస్ట్‌గా చేయించే వాళ్ళ ఆ!
కొంచెం మీరు ఎంకరేజ్ చేస్తే దొరుకుతాయి.
మేము వెళ్లి చేస్తేనే అయితున్నాయి మ్యామ్ ఇవి గూడా.
శారీ ఇదంతా కూడా కాంతా వర్క్ అండి, హ్యాండ్ వర్క్ వస్తుంది.
హ్మ్.
మొత్తం లేడీస్ చేస్తారు. మరి ఇవి కూడా ఎంత సపోర్ట్ చేస్తే అంత మనం పనిచ్చిన వాళ్ళం అవుతాం. మీకు ఇంతవరకు లేదనుకోండి, సరదాగా ఒక చీర కొనుక్కోండి, మీరు కూడా కట్టండి, అంతే కదా.
అంతే. అంతే మ్యామ్.
ఇది పళ్ళు, సారీ బ్లౌజ్
బ్లౌజ్ అండి. అంటే ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా హెవీ వర్క్‌తో వస్తుంది కాబట్టి బ్లౌజ్ కొంచెం ప్లెయిన్ ఇస్తాము.
తక్కువ ఇచ్చారు.
హ్మ్.
అవును,
ఇది ఫ్రిల్స్‌లలోకెళ్తుంది.
అచ్చా.
అందుకని ఇక్కడ ప్లెయిన్ ఉంటుంది.
కుచ్చుల దగ్గర మనకి ప్లెయిన్ వస్తుంది.
హ్మ్.
ఇవి మామూలుగా ఎంత నుంచి కాస్ట్ స్టార్ట్ అవుతాయమ్మా?
ఇది ten thousand five hundred ma'am.
Ten thousand five hundred అండి. బ్యూటిఫుల్ శారీ.
హ్మ్.
ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసేద్దాం.
ఈ శారీస్ అన్నీ అలానే మ్యామ్.
నెక్స్ట్ డిజైన్ ఇలా. నెక్స్ట్ డిజైన్ మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగుందో చీర.
Mangoes. Yes ma'am.
ఇవి ప్రెస్టేజ్ అంటే ఇంకా ఈ చీర ఉందంటే ఒక ప్రెస్టేజ్ కింద ఫీల్ అవుతారు. మీకు ఇంతవరకు లేదు అని అనుకుంటే ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్లో కాంతా వర్క్ ఇళ్లల్లో కూర్చుని లేడీస్ మొత్తం చేత్తో కుడతారండి.
హ్మ్.
ఇవి చాలా మంచి ప్రైస్కి మనకు వస్తున్నాయి. కొన్ని కొన్ని చోట్ల పదమూడు పదిహేను ఆ రేంజ్ కూడా నడుస్తున్నాయి. అలా చూసినప్పుడు మనకి వీరి దగ్గర చాలా తక్కువకి వచ్చింది. ఇది పళ్ళు.
అవును మ్యామ్. దాదాపు ట్రై చేస్తున్నాను రీజనబుల్‌గా ఇవ్వడానికే.
అవునవునవును.
హ్మ్.
నెక్స్ట్ శారీ
ఇవన్నీ ten thousand five hundred ma'am.
ten thousand five. ఏదైనా రేటు మారితే మీరు చెప్పండి.
ఆ! Okay ma'am. ఇదొక్కటి లెవెన్ థౌసండ్ ఎందుకంటే ఆ!
అచ్చా, ఇది ఇంకా వర్క్ పెరిగింది.
వర్క్ పెరిగింది. ఇది లెవెన్ థౌసండ్.
ఇది మొత్తం వర్క్ పెరిగింది. లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతూ వెళ్తుందండి,
మా పైకెళ్ళే కొద్దీ ఎక్కుతుంది. అవును, పెరుగుతుంది.
పెరుగుతుంది. ఇలా వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూపించు.
హ్మ్. బ్లౌజ్‌లో ఇలా వర్క్ బాస్.
అది బ్యాక్ వస్తుంది.
హ్మ్. ఇవి హ్యాండ్స్.
అసలు పట్ ఈ టస్సర్ క్వాలిటీయే అంతే.
అవును.
ఇంత వర్క్ ఆగిందంటే ఇది ఎంత బెస్ట్ క్వాలిటీ ఉంటేనే వర్క్ ఆగుతుంది.
అవును మ్యామ్. అది అదైతే ట్రూ.
ఇది కొంచెం లెవెన్ థౌజండ్ దాకా ఉంది.
ఆ!
ఈ వర్క్ తేడా ఉంది కదండి, ఇది లెవెన్ చేంజ్ ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కానీ అన్నీ ఎక్కువగా కోరా కలర్ మీదే వస్తాయి అనుకుంటా కదా.
హ్మ్. అవును మ్యామ్. కొన్ని మనం డై చేయించి కూడా చేయిస్తున్నాము. అవి కూడా వస్తాయి.
అచ్చా, డై చేయిస్తున్నారు.
చూయిస్తాను. ఆ! చూయిస్తాను మ్యామ్.
ఓకే, వా, ఇది ఇంకా బాగుంది కదా, చాలా బాగుంది మొత్తం.
అవి కూడా ఉన్నాయి. ఎలిఫెంట్ థీమ్.
ఇది ఇది పళ్ళు,
పళ్ళు. అండ్ బ్లౌజ్ అది.
బ్లౌజ్ అలా వచ్చిందండి ప్లెయిన్గా, లోపలంతా ఇలా వస్తుంది.
హ్మ్.
బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుంది. ఇది ఎంతవరకు ఉంది?
ఇది కూడా ten thousand five hundred ma'am.
అచ్చా, ten thousand five hundred best ప్రైస్లో ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అండి.
Try చేస్తున్నా.
అసలు ఇంతవరకు చీరలు చాలా వరకు కూడా థర్టీన్ అండ్ ఫిఫ్టీన్ వరకు కూడా సేల్ చేస్తున్నారు. అలా చూసుకున్నప్పుడు మీకు చాలా మంచి మార్జిన్లో వచ్చినట్టే.
హ్మ్. ఇది కూడా
ఇది కూడా బాగుంది. నేను ఆల్రెడీ ఒకటి కొందాం అనుకుంటే డిసైడ్ అయ్యాను. నేను నెక్స్ట్ కట్టినప్పుడు కూడా చూపిస్తాను.
హ్మ్.
ఇది విత్ సిల్క్ మార్క్ అండి, సిల్క్ మార్క్ తోటి మనకి ఇస్తున్నారు. ఇది కూడా వర్క్ చాలా బాగుంది కదమ్మా, చాలా బాగుంది వర్క్, కూల్గా భలే కలర్స్.
ఇలా. అవును మ్యామ్. అవును. ఇవి టూ కలర్సే. అన్నీ మల్టిపుల్‌గా ఇష్టం లేని వాళ్ళకి టూ కలర్స్ అనేవి చేయించామనమాట.
అన్ని అది కరెక్ట్, అన్ని కలర్స్ వద్దు అని అనుకునే వారికి టూ కలర్.
అలా. ఆ! వద్దు అన్న వాళ్ళకి.
చాలా క్లాస్ శారీస్ అండి. ఇంకొకటి ఏంటంటే మీరు మీరు చేసే ప్రొఫెషన్ బట్టి, మీరు ఒకవేళ బ్యాంక్లో మేనేజర్ పెద్ద పెద్ద పోస్టులో ఉన్నారు, మీకు సెమినార్స్ బిజినెస్ మీటింగ్స్ జరిగినప్పుడు ఇలాంటివి కట్టుకుంటే మీ లుక్ చాలా బాగుంటుందండి.
అవును మ్యామ్. మొన్న ఒకరు హోస్ట్ చేస్తారంట బిజినెస్‌లో అక్కడ వాళ్ళ ఆఫీస్‌లో. తను తీసుకెళ్లారు.
ఓ
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మొత్తం అయిపోయాక. బావుంది అన్నారట.
చాలా, ఎందుకంటే కడితేనే దీని అందం కడితేనే తెలుస్తుంది ఇలా కంటే కూడా.
హ్మ్. అవును.
ఇది కూడా వర్క్ చాలా బాగుంది, చాలా బాగా పళ్ళు దగ్గర బాగా వచ్చిందండి.
అవును మ్యామ్. ఇది.
లోపల మనకి ఎలా బ్లౌజ్, ఎందుకంటే ఇంత హెవీ వచ్చినప్పుడు హ్యాండ్స్కి వర్క్ తోటే బ్లౌజ్ వస్తుంది.
ఇలా. అవును.
బ్యూటిఫుల్ శారీ అండి. మొత్తం కూడా లేడీస్ ఇంట్లో కూర్చుని ఆ కాంత వర్క్ చేస్తారు. వాళ్ళకి రోజుకు వర్క్కి ఇంత అని ఇస్తారు. ఇవి మనం ఇంచుమించు కనుమరుగు అవుతున్నాయి, తగ్గుతున్నాయి. అన్ని షాపుల వాళ్ళు తేవట్లేదు.
ఇది లెవెన్ థౌసండ్. హ్మ్.
ఒకవేళ తెచ్చినా వీళ్ళు ఇచ్చిన ధర అయితే లేదు. అందుకోసం చాలా బాగుంది కదా, చాలా బాగుంది, Beautiful sari.
ఇది లెవెన్ థౌసండ్ మ్యామ్. ఎందుకంటే వర్క్ చాలా ఉంది. హ్మ్. Yes ma'am.
నెక్స్ట్ శారీ, ఇది కూడా డిజైన్ చాలా బాగుంది.
ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజైన్ వస్తుంది మ్యామ్.
వా, ఎంత బాగుంది అసలు. ఏ చీర ఓపెన్ చేస్తే దీని అందం తెలుస్తుందండి. మామూలుగా మడత మీద ఉంటే అన్నీ కాంతా వర్కే అన్నట్టు అనిపించింది. తీరా చూస్తే అబ్బా ఇది ఎంత బాగుంది, ఇది ఎంత బాగుంది అన్నట్టుంది.
<chuckles> మేడం.
పళ్ళు చాలా బాగా ఇచ్చారు,
అవును మ్యామ్. బాడీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది.
అలా వస్తుంది.
హ్మ్.
సో లోపల ఇట్లా వస్తుందండి.
హ్మ్.
ఎంత బాగుందో శారీ.
హ్యాండ్స్‌కి ఇలా.
హ్యాండ్స్కి వర్క్ ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది కూడా ten five ma'am.
Ten five అంటే టెన్ ఫైవ్ లెవెన్ ఫైవ్లో ఉన్నాయండి.
హ్మ్. అంతే మ్యామ్. కొన్ని, కొన్ని కొంచెం ఎక్కువ ఉంటది అంతే కొన్ని.
మీరు ఏదైనా నచ్చిందంటే నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు, వీళ్ళకి పంపించి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. రావాలనుకునేవారు రావచ్చండి, మీ ఇష్టం అది.
ఇది పల్లు మ్యామ్.
ఇంకా అంటే ఇవన్నీ ఇలా హ్యాండ్లూమ్లో మాత్రమే వీరి దగ్గర దొరుకుతాయి.
హ్మ్.
చాలా బాగున్నాయి. ఇదంతా మొత్తం పళ్ళు వస్తుంది. లోపల ఎట్లా వచ్చింది?
ఇది మొత్తం మనకి హాఫ్ అండ్ హాఫ్ అంటాం కదా!
అచ్చా,
అలా వచ్చింది మ్యామ్ ఇక్కడ శారీ.
ఓకే. లోపలికి వెళ్ళే కొద్దీ ప్లెయిన్లో వచ్చి చిన్న బార్డర్ వస్తుంది అనుకుంటా కదా.
ఆ!
ఇది ఇది ఎక్కడ వస్తుంది? ఇది అచ్చా, ఇదంతా
ఇది, ఇది మనకు హాఫ్ అండ్ హాఫ్ మొత్తం కట్టుకోవడం.
వచ్చి లోపలంతా ఇట్లా వస్తుంది.
ఆ! లోపల మొత్తం ఇలా.
ఇది కింది వైపుకి వస్తుందండి.
అవును.
చీర వీళ్ళు తిరగేసి పెట్టారు. ఇది కింది వైపుకి వస్తుంది మనకి. ఇది కింది వైపుకి వస్తుంది ఇదంతా.
తీస్తాను.
ఎంత బాగుందో శారీ. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ మీద కాంతా వర్క్ అండి. ఏ చీర కా చీర అద్భుత కళాఖండాల్లో ఉన్నాయి కదా. ఇక్కడ చీర అంటే ఫ్యాబ్రిక్ గొప్పతనం కంటే కూడా వాళ్ళ వర్క్ గొప్పతనాన్ని మనం బాగా మాట్లాడుకోవాలి.
హ్మ్. అవును మ్యామ్. అవును.
అన్నీ కూడా సిల్క్ మార్క్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మీకు ఇలా సిల్క్ మార్క్ తోటి వస్తాయి. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, అలాగే లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
అంతే.
అది బ్లౌజ్.
ఇది
శారీ అంతా ఇలా వస్తుందండి. ఎంత బాగుందో. పళ్ళు కూడా రిచ్గా చూసారు కదా. మీకు ఇలా సింపుల్. ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే మాకు హెవీగా వద్దు అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
హెవీగా వద్దు అన్న వాళ్ళకి, హ్మ్. ఎక్కువ ఎక్కువ కలర్స్ కూడా అవసరం లేదు అన్న వాళ్ళకి టూ టూ కలర్స్‌తోనే చేయించాం మనం.
అవును.
ఇది పికాక్ థీమ్ మ్యామ్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కదా.
పికాక్ పల్లు. హ్మ్.
అంటే పికాక్నే మనకి ఆ నెమలి కన్నులాగా డిజైన్ ఇచ్చారు.
హ్మ్. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్.
ఇది కూడా అన్ని సిల్క్ మార్క్ అండి. మొత్తం సిల్క్ మార్క్. క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ. ఇది కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
బ్యూటిఫుల్ శారీ. ఎంత బాగుందోనండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నా అంచనా ప్రకారం ఇవి చాలా తక్కువ ధరకి మీకు వస్తున్నట్టే.
అవును ma'am. Ten thousand five hundred.
ఈ ప్రైస్కి ఎవరు ఇవ్వట్లేదు కాంతా వర్క్. కాంతా వర్క్ నేను ఒకసారి ముచ్చట పడ్డాను అందులో కొందామని.
హ్మ్.
అప్పుడు పద్నాలుగు నుంచి పదహారు దాకా నడుస్తుంది.
ఓహ్!
ఏం మాట కూడా ఊరుకున్నాను, ఇప్పుడు ఎందుకులే తర్వాత చూద్దాంలే అని.
ఇప్పుడు తీసుకోండి.
అంచేత ఇప్పుడు ఇక్కడ కోడి కొనేసుకుని నేను కట్టుకుని మీకు చూపిస్తాను.
<chuckles> Thank you.
ఇది కూడా చాలా బాగుంది. చిలకల డిజైన్ చాలా బాగా వచ్చింది.
బటర్ఫ్లైస్ కూడా మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది చూడండి. ఇది గార్డెన్ థీమ్లో.
చాలా అందంగా ఉంది శారీ. ఇప్పుడు మీ ఏజ్ పిల్లలు కట్టచ్చు, కొన్ని కొన్ని డిజైన్స్ మేం కట్టచ్చు, అందరూ కట్టండి.
అవును.
ఇవి హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి మీరు ఎఫర్ట్ చేయగలము అని అనుకునేవారు పిల్లలైనా సరే ఈ చీరలను ఎంకరేజ్ చేయండి. కడితే చాలా బాగుంటుంది. మెడలో కూడా ఏమొద్దు, జస్ట్ పర్ల్స్ అట్లా వేసేసుకుంటే ఏదైనా చిన్నది, లేదంటే మేము బ్లాక్ నల్లపూసలు చాలు, ఇంకా అంతకుమించి ఏమొద్దు.
బ్లాక్.
చీరే మిమ్మల్ని క్లాస్గా చూపిస్తుంది.
అవును. ఇంకోటి ఏంటంటే అందరికి వర్క్ ఇచ్చినట్లు అవుతుంది మ్యామ్ మనకి అక్కడ.
అదే నేను చెప్పబోతున్నా, మీరు ఎక్కువ ఈ చీరలు కడితే అక్కడ ఉన్న వాళ్ళకి మనం పని ఇచ్చిన వాళ్ళం అవుతామండి.
హ్యాండ్లూమ్స్లలో మెయిన్ అదే మ్యామ్. చాలా మంది మొత్తుకుంటున్నారు, ఇన్ని రోజులకి ఇది తయారవుతుంది, దీని ప్రైస్ ఏమో ఇంత తక్కువ కావాలి అన్నట్టు. అంటే సింథటిక్ వచ్చాక మొత్తుకుంటున్నారు.
సింథటిక్ అది వాటి విలువ అర్థం కావట్లేదు.
మొన్న మగ్గాల దగ్గరికి వెళ్ళినప్పుడు
ఇప్పుడు ఇది సూది దారాలతో రోజంతా కూర్చుని అలా కుట్టి చేతులు పుళ్ళు పడిపోతాయి, కళ్ళు పాడైపోతాయి.
వాళ్ళ కళ్ళు పోతున్నాయి.
పాపం వాళ్ళకి వచ్చేది చిన్న ఎంతో కొంత, అంటే చిన్న అంటే రెండు మూడు వేలు చీరకు వాళ్ళకి వెళ్తుంది రండి. చీర తయారైనందుకు ఎంత ఉంటుంది, పైన వీళ్ళు ఒక పదిహేను వందలతో వీళ్ళు వేసుకుంటారు. సో అలా ఇంతమంది అంటే ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు వర్క్ చేసే వరకు మనం ఇంకా పని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇవి ప్రస్తుత జనరేషన్ పిల్లలు కూడా కట్టండి, ఎందుకంటే ఇది ప్యూర్ టస్సర్ పట్టు, ప్యూర్ పట్టు వస్తుంది మీకు టస్సర్. దీని మీద ఇంత వర్క్, ఇది ఒక రకంగా నెక్స్ట్ లైఫ్ అంటే నెక్స్ట్ జనరేషన్ కూడా మీరు ఈ చీర చూపించవచ్చు, ఇలా ఉండేది టస్సర్ అని చెప్పి.
అవును. ఇది ఒకటి, ఇది కూడా లెవెన్ థౌసండ్.
ఇది కూడా చాలా అందంగా ఉంది శారీ, చాలా బాగుంది.
చాలా వర్క్ ఉంది.
అసలు ఎంత వర్క్ ఉంది శారీ అంతా కదా.
ఇది ఎంత వర్కే. అవును మ్యామ్.
ఇది లెవెన్ ఉండొచ్చా?
ఇదంతా లెవెన్ లెవెన్ థౌసండ్. ఇది కూడా అంతే.
నెక్స్ట్ సేమ్ ఇది కూడా అంతేనండి, హెవీ వర్క్ వచ్చింది మనకి. పళ్ళు దగ్గర నుంచి లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతూ వెళ్తుంది, ఇలా వస్తుంది క్రాస్గా, ఇలా లోపలంతా కూడా ఇలా వస్తుందండి, వచ్చి ఇక్కడ క్రాస్గా వస్తుంది.
అవును. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ సూపర్ ఉంది శారీ. ఇంకా మీకు నచ్చిన డిజైన్కి మీరు వెళ్ళొచ్చండి. చూడ్డానికి అన్నీ ఒకలా కనబడుతున్నాయి కానీ ఏ డిజైన్కి ఆ డిజైనే
ఆ డిజైన్ అది కట్టుకున్నప్పుడు అది తెలుస్తుంది మ్యామ్, చాలా యూనిక్గా అనిపిస్తారు.
తెలుస్తుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. ఈ పళ్ళు అంతా కదా చాలా బాగా వచ్చింది.
అంత పికాక్ థీమ్. యా.
ఇది బార్డర్ రెండు వైపులా కూడా మనకి ఇట్లా ఇలా వచ్చిందండి. చీర కట్టు చెంగు దగ్గర ఏంటంటే లోపల చెంగు దగ్గర పైన పౌడు దగ్గర రెండు వైపులా వచ్చింది.
ఇంకా
లోపలికి వచ్చిన తర్వాత మనకు ఒకటి వస్తుంది,
ఇలా మ్యామ్. ఇలా
ఇలా వచ్చింది. ఎంతవరకు చూడండి, చాలా బాగుంది శారీ.
ఇది కూడా టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
చాలా బాగుంది శారీ. ఇది ఇంకా అద్భుతంగా ఉంది
<chuckles> ఏ చీరకు ఆ చీరనే ఉన్నాయి మ్యామ్.
కదా. అంటే వర్క్ని బట్టి ఓపెన్ చేస్తే వీటి అందం అనేది తెలుస్తుంది.
అవును.
మడత మీద ఉన్నప్పుడు మనకు అర్థం కాలేదండి. ఇలా ఓపెన్ చేస్తే అరే ఈ చీర ఇంకా బాగుంది కదా, అరే ఈ చీర ఇంకా బాగుంది కదా అన్నట్టున్నాయి.
ఇది ఫ్రిల్స్లలోకి వెళ్తుంది. ఇది పైన.
పైన ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ అండి, హండ్రెడ్ పర్సెంట్ టస్సర్ పట్టు. దీని మీద ఏంటంటే మీకు కాంతా వర్క్, హ్యాండ్ వర్క్,
ఇది చూడండి, ఇది ప్యాచ్ వర్క్ లాగా ట్రై చేసాం కాంతా వర్క్లో. ఇది పళ్ళు ప్యాచ్ వర్క్ లాగా.
కాంతా వర్క్లో ప్యాచ్ వర్క్ లాగా కదా,
ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా ఇలా.
ఎంత బాగా చేశారు అసలు.
చాలా బాగుందండి. ఇది కూడా వెరైటీగా ఉంది.
అవును.
వాళ్ళ వాళ్ళకున్న కళని మనం ఎంకరేజ్ చేయాలంటే ఈ చీరకి వెళ్ళొచ్చు.
అవును, ఇదంతా చూడండి.
అదంతా కాంతా వర్కే, కానీ హైలైట్ ఏంటంటే ప్యాచ్ వర్క్ స్టైల్ కింద ఉంది.
ప్యాచ్ వర్క్. ఇది ఇంకా కొంచెం కాస్ట్, అంటే వాళ్ళకి కూడా మేము ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. ఇది eleven thousand five hundred ma'am. ఇది
అచ్చా, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది.
ఇలా
చీర అంతా ఇలా వస్తుందండి, ప్యాచ్ వర్క్ స్టైల్గా ఇలా వస్తుంది. చాలా బాగుంది సారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి.
Yes ma'am. ఇది ఫ్యాన్స్ ఉంటారు కదా కొద్దిమంది, బ్లాక్ అండ్ వైట్ దానికి.
ఆ, కదా, ఇంకేమొద్దు మాకు సింపుల్గా అట్లా కావాలి అంటే ఒకే కలర్ కావాలంటే ఇలా వెళ్ళొచ్చు. ఇది పళ్ళు. ప్రతి చీర కూడా విత్ సిల్క్ మార్క్ తోటి వస్తాయండి మీకు. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది కూడా ten thousand five hundred ma'am.
Ten thousand five hundred. ఎంత బాగుందండి శారీ, మొత్తం హ్యాండ్తో కుట్టారంటే అసలు వాళ్ళ శ్రమకి హ్యాట్స్ ఆఫ్.
ఇది హ్యాండ్స్కి. అవును, కొంచెం వర్క్ ఇచ్చినట్లు అయితే అవుతాం కదా మనం కూడా. నాకు కూడా చాలా హ్యాపీగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట ఇప్పుడు.
అవును,
ఇదిగోండి, ఇది కూడా ఎంత బాగుంది చూడండి, వార్లీ వర్క్.
ఇది కూడా బాగుంది. ఇది విచిత్రం ఏంటంటే ఇది కాంతా వర్క్ కాకుండా ఇది ఇదంతా కూడా చేశారు మళ్ళీ కదా.
అవునా, ఇది డిఫరెంట్ వర్క్, ఇది కాంతా వర్క్ అని అని అన్నారనమాట. ఈ వర్క్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది.
ఉమ్.
ఇలా రౌండ్స్ రౌండ్స్ ఇలా కుడతారనమాట స్టిచ్చింగ్ రౌండ్స్, ఇంకా ఇలా ఒక ప్యాటర్న్లో తీసుకొని స్టిచ్ చేస్తారు దాన్ని.
ఆ. కానీ అంత ఓపికగా అంత దగ్గర దగ్గరగా డిజైన్గా ఎంత ఎలా కుట్టారు అసలు. ఇది బ్లౌజ్,
ఇది ఇది బ్లౌజ్, బ్లౌజ్లో ఇలా ప్యాచ్ వర్క్,
అంటే పర్లీ వర్క్ స్టైలా, Warli work, sorry Warli work style.
Warli work. Yes ma'am. ఇది చూడండి, మొత్తం శారీ మొత్తం ఇచ్చారు.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది twelve thousand ma'am.
Twelve thousand.
ఇది ఒకటి చాలా Time పడుతుంది ఇదైతే మనకి.
Beautiful sari. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియో మీరు స్కిప్ చేయకండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో కాంతా వర్క్ అయితే మతిపోయేటట్టున్నాయి, అంత బాగున్నాయి. ఇంకా వాటి గురించి మేము వర్ణించి చెప్పడం కంటే కూడా మీరు ఆ చీర చూడటమే అంతే, అంత మంచి వర్క్ అండి, చాలా బాగుంది.
అంతే. అవును మ్యామ్.
ఇప్పుడు ఇవేంటమ్మా ఇవి?
ఇది సేమ్ అలానే మ్యామ్. ఇది టస్సర్, ఇది ప్యూర్ టస్సర్ పైన మనకి పెయింటెడ్ అనమాట, hand painted, like pen Kalamkari అలా వస్తుంది చూడండి.
ఓ
అలా పెయింట్ వేసి దానిపై నుండి కాంతా వర్క్, ఇంకా ఇలా కొంచెం కచ్ వర్క్స్ కూడా వస్తాయి వేరే దాంట్లో ఉన్నాయి. ఇలా సీక్వెన్స్ వర్క్స్, ఇలా ఈ బుటీస్.
అంటే ఆ హ్యాండ్ పెయింట్ మీద వీళ్ళు దాన్ని ఏం చేస్తారంటే కొంచెం మంచిగా హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
అవును, ఇంకా ఇలా బుటీస్ కూడా ఇది చూడండి, ఇది ముడి వర్క్ అంటాం కదా, ఇవన్నీ
అవును, ముడికోటు చాలా బాగా చేస్తారు. ఇవి కూడా విత్ సిల్క్ మార్క్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యూజన్ శారీస్ లాగా.
ఫ్యూజన్ శారీస్ లాగా మనకిగా.
ఇది బ్లౌజ్, ఎంత బాగుందనండి.
అవును.
హ్యాండ్ వర్క్ చేసి దాన్ని మళ్ళీ కాంతా వర్క్ తోటి హైలైట్ చేసుకుంటూ వచ్చారు. అది కూడా కాకుండా మళ్ళీ బంచెస్ లాగా చాలా చక్కగా వర్క్ చేశారు.
అవును.
హ్యాండ్కి వర్క్ వచ్చింది, నెక్కి కూడా వర్క్ వచ్చింది. ఇవి ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది ఇది thirteen thousand five hundred ma'am. అన్ని వర్క్స్ వచ్చాయి కదా, ఇంకా పెయింట్ కూడా వేయడం కూడా కొంచెం కాస్ట్ కాబట్టి
చాలా బాగున్నాయి. హ్యాండ్ పెయింట్ తోటి చాలా చక్కగా వచ్చాయండి.
ఇది thirteen thousand five hundred.
Thirteen thousand five hundred pure handloom వస్తుంది, విత్ సిల్క్ మార్క్ వస్తుందండి.
Yes ma'am.
Pure handloom, చాలా బాగుంది శారీ. ఇంతేమో అనుకున్నాను కానీ ఇదంతా కాంతా వర్క్ అండి.
ఇది వైట్ కలర్లో తీసుకున్నాం మ్యామ్, జస్ట్ పింక్ పింక్ షేడ్లో.
అచ్చా, ఆ థ్రెడ్ తోటి మొత్తం వర్క్ చేసుకుంటూ వెళ్ళారు.
అవును మ్యామ్.
చాలా బాగుంది. ఇది కూడా విత్ సిల్క్ మార్క్ అండి, చాలా బాగుంది.
సిక్స్ మంత్.
అంటే బ్లౌజ్ బ్లౌజ్కి ఇలా వస్తుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
దీనికి ఇది లెవెన్ థౌజండ్ మ్యామ్, ఎందుకంటే ఇవంతా డయబుల్ కదా, అందుకు డై చేసినాము.
వచ్చా, కానీ బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ మీద కాంతా వర్క్స్ కానీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేశారు.
అవును మ్యామ్. ఇంకా ఈ జెరీ బార్డర్స్ కూడా కాబట్టి ఇది ఇది ఒక
చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, విత్ సిల్క్ మార్క్ తోటి వస్తాయండి. ప్రతి చీర కూడా సిల్క్ మార్క్ తోటి ఉంటుంది.
అవును
ఇది కూడా మొత్తం హ్యాండ్ వర్క్ కదా
అవును మ్యామ్. ఈ కలర్స్ అయితే టూ త్రీ చేయించాము మనం. ఈ కలర్స్ బాగా క్రేజ్ ఉండే, పోయినసారి వీడియోలో కూడా ఒకటి పెట్టాము.
కదా, బాగుంది శారీ కూడా చాలా బాగుంది.
ఇది కూడా
చీరంతా ఇలా వస్తుందండి కాంట్రాస్ట్ వచ్చి. ఇది పళ్ళు. అంటే తర్వాత ఏంటంటే మనకి బ్లౌజ్ హ్యాండ్స్ కూడా.
ఇదంతా బ్లాక్ ప్రింట్ వేసి తర్వాత మళ్ళీ స్టిచ్ చేస్తాం అనమాట మనము వర్క్ ఇలా.
ఓహోహో, ముందు ప్రింట్ అయిపోతుంది, అయిపోయిన తర్వాత దాని మీద కాంతా వర్క్ తోటి హైలైట్ చేసుకుంటూ వస్తారు.
అవును, కాంతా వర్క్తో మనం హైలైట్ చేస్తాము.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది eleven five ma'am.
Eleven five. Next sari ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా ఇది కూడా డై చేసింది మ్యామ్. ఇది కూడా
ఇది చీర డై అయిపోయిన తర్వాత దీనికి మళ్ళీ కాంతా వర్క్ చేసుకుంటూ వచ్చారండి.
కాంతా వర్క్
ప్రతిదీ సిల్క్ మార్క్, క్వాలిటీ కూడా ఎంత బాగుందో అసలు. అంటే బ్లౌజ్ ఇలా వస్తుంది,
బ్లౌజ్.
చాలా బాగా చేస్తారు. రెండు కలర్స్ డై చేసి దాని మీద కాంతా వర్క్ తోటి హైలైట్ చేసుకుంటూ వచ్చారు. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా eleven thousand five hundred ma'am.
Eleven thousand five hundred.
ఇది ఒకటి ఇందాక మనం చూపించాం కదా, దాంట్లోనే ఇది కూడా.
అవును.
ఇదంతా ఇదిగోండి ఇక్కడ కచ్ వర్క్ వచ్చింది చూడండి.
అచ్చా, ఇక్కడ మళ్ళీ కచ్ వర్క్ చేశారు. ఇది మళ్ళీ హ్యాండ్ పెయింట్ చేసి దాన్ని కాంతా వర్క్ తోటి హైలైట్ చేసుకుంటూ వచ్చారండి.
హ్యాండ్ పెయింట్ కాంతా వర్క్.
ఎంత బాగుందో చీర.
అవును, ఇది ఆఫ్ ఆఫ్ ఉంది మ్యామ్. మొత్తం శారీ ఓపెన్ చేస్తేనే ఉంటుంది ఇలా.
ఇలా చూపి.
మనకి ఇక్కడ కట్టుకోవడము ఇలా కట్టుకోవడం ఉంటుంది కదా, అక్కడ నుండి ఇది వస్తుంది.
ఓ పళ్ళు దాకా కదా.
ఇది ఇక్కడ ఫ్రిల్స్లలోకి వెళ్తుంది.
ప్లస్ మళ్ళీ ఇదంతా కూడా కచ్ వర్క్ ఇచ్చారు.
కచ్ వర్క్.
అండ్ తర్వాత బ్లౌజ్,
బ్లౌజ్ కూడా చూడండి డిఫరెంట్గా వస్తుంది మనకి.
బ్లౌజ్ కూడా మంచి బాగా చేశారు. చాలా బాగుందండి. అంటే టస్సర్లు ఇప్పటివరకు మీకు బోరు కొట్టున్న వారికి ఇవి కొత్త డిజైన్ శారీస్ చాలా బాగున్నాయి.
అవును మ్యామ్. ఇది కూడా thirteen thousand five hundred ma'am. ఇది
ఇది కూడా thirteen thousand five hundred. Next sari వావ్! ఎంత బాగుంది కదా!
హ్మ్.
లీవ్స్ లాగా చాలా బాగా చేశారు. చాలా చక్కగా దాన్ని మళ్ళీ కాంతా వర్క్ తోటి హైలైట్ చేసుకొచ్చారు.
అవును మ్యామ్. ఇది కూడా ఇందాక శారీ లాగానే మొత్తం Hand painted.
వావ్! హ్మ్.
ఇది.
చాలా చాలా బాగుందండి చీర.
హ్మ్. అది కాంతా వర్క్ పల్లు.
హ్మ్.
ఇదంతా కచ్ వర్క్‌లో ఇవన్నీ.
ప్లస్ అన్నీ సిల్క్ మార్క్, మీరు చెక్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. మీకు మళ్ళీ వీడియో కాల్ ఇబ్బంది అవుతుందని ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
అవును.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
అవును. ఇది.
చాలా బాగున్నాయి అసలు ఈ శారీస్ అయితే.
పోయినసారి మనం తీసిన వీడియోకి మంచి ఫీడ్‌బ్యాక్ వచ్చింది మ్యామ్.
<laughs> Thank you. ఇది కూడా
ఇది గచ్చి టస్సర్ మ్యామ్. గచ్చి టస్సర్. టస్సర్‌లోనే హ్మ్.
గచ్చి టస్సర్.
టస్సర్‌లోనే
అచ్చా, కొంచెం మనకి ఇది ఫ్యాబ్రిక్ మళ్ళీ డిఫరెంట్ ఉంటుంది, స్మూత్ వస్తుంది కదా బాగా, కొంచెం మెరుస్తూ ఉన్నట్టుగా ఉండి
అవును. అంటే కొంచెం ఆ! రఫ్ కూడా కొంచెం ఉంటది.
ఉంటుంది.
స్మూత్ ఉండదు. కొంచెం రఫ్ ఉంటుంది. కానీ మందం ఉంటుంది. ఆ టస్సర్ కంటే ఇది ఇంకా కొంచెం ఇంకా హ్మ్.
అచ్చా, ఇది కొంచెం మందం ఉంది. అదేమో స్మూత్ ఉండి మనకి మెత్తటి క్లాత్గా ఉంది, ఇది కొంచెం మందం ఉంది.
ఆ! ఆ! అలా ఉంటుంది. హ్మ్. అలా ఉంటుంది.
బాగుంది ఇది. ఇది ఎక్కడ ఏ స్టేట్లో తయారవుతుంది?
ఇది కూడా వెస్ట్ బెంగాలే.
వెస్ట్ బెంగాల్లోనే.
హ్మ్. ఇది కూడా చూడండి. అది కూడా హ్యాండ్ పెయింటెడ్ మ్యామ్. అది మొత్తము.
హ్యాండ్ పెయింట్ తోటి మళ్ళీ దానిపైన కాంత వర్క్ హైలైట్ చేశారండి.
కాంతా వర్క్.
బార్డర్ కచ్ వర్క్ ఇచ్చారు.
అవును మ్యామ్.
మళ్ళీ శారీ అంతా బంచెస్ లాగా చక్కగా వచ్చింది.
బంచెస్ లాగా వచ్చేస్తుంది. ఇదంతా హ్యాండ్ పెయింటెడే. పల్లు.
ఇది పళ్ళు అంటే బ్లౌజ్ కూడా చూడండి, నెక్ గది ఎంత బాగా ఇచ్చారు, బ్యాక్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును మ్యామ్. బ్యాక్ సైడ్ హ్యాండ్స్‌కి బంచెస్ వస్తున్నాయి.
చాలా బాగుంది ఇది కూడా.
హ్మ్. ఇది కూడా thirteen thousand five hundred ma'am.
ఇవి చాలా బాగున్నాయండి. అంటే వైట్వి ఒక అందము, అలా కాకుండా ఇది కూడా ఒక రకమైన అందం.
హ్మ్. డై చేసినయి.
అది
కొంచెం హ్యాపీగా ఏంటి కలర్స్ ఓన్లీ వైట్ అంటే కూడా కొన్ని కొన్ని ప్లేసెస్‌లలో కట్టరు మ్యామ్.
కట్టరు. అవును, అలా చూసుకున్నప్పుడు మంచి కలర్ తోటి ఎంత బాగున్నాయో చూడండి.
హ్మ్. కొద్దిమంది. హ్మ్.
ఇది కూడా మొత్తం మనకి కాంత వర్క్ తోటి హైలైట్ చేశారు.
అవును మ్యామ్.
డై చేసిన తర్వాత దాన్ని హైలైట్ చేసుకుంటూ వచ్చారు.
ఇదేమో మనము టస్సర్ ఇలా జరీ బార్డర్స్‌లలో ఉన్నది తీసుకున్నాం అనమాట.
అచ్చా, ఇది డై చేశాక దాని మీద కాంతా వర్క్ తోటి హైలైట్ చేశారండి.
ఇక్కడ.
చాలా బాగున్నాయి శారీస్.
అవును. ఇది చూడండి. ఇది రెయిన్బో థీమ్ లాగా తీసుకున్నాం.
వా, ఇది కూడా చాలా బాగుంది.
హ్మ్.
అంటే మనకి రెయిన్బోలో ఉన్న ఆల్ కలర్స్ వచ్చినట్టున్నాయి కదా ఒక రకంగా.
<chuckles> ఆ! ఒక రకంగా అంతే. బ్లౌజ్ మాత్రం గ్రీన్ మ్యామ్.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, అంతే రెయిన్బో ఇంద్రధనుసు చీర చాలా బాగా వచ్చిందండి.
మంచి గ్రీన్ ఇచ్చారు. <laughs> కౌంట్ చేస్తున్నారా? అవును మ్యామ్. <laughs> ఇదిగోండి.
ప్లస్ దానికి హాఫ్ వరకు కాంతా వర్క్ తోటి చాలా చక్కగా డిజైన్ చేశారు. బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఇక్కడ మళ్ళీ మనకి కాంతా వర్క్ ఇచ్చారు.
హ్యాండ్ ఆ! హ్యాండ్స్‌కి కాంతా వర్క్ ఇచ్చారు.
ఇంద్రధనుసు రంగులు ఉన్నాయా లేదా కౌంట్ చేశానని నవ్వుతోంది.
<laughs>
మరి రెయిన్బో చీర అన్నారు, ఉన్నారా లే లేవా అనేది కూడా చూడాలి కదండి.
అవును మ్యామ్. మీరు ప్రతి ఒక్కటి చెక్ చేస్తారు కదా! క్వాలిటీస్ కూడా అందుకని నేను నవ్వొస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగుంది.
ఇది చూడండి అసలు ఎంత బాగుందో క్లాత్ కూడా.
కలర్ కూడా చాలా బాగుంది. షిబోరి స్టైల్ లైట్గా వచ్చింది.
హ్మ్.
హ్యాండ్ పెయింట్ ఇచ్చి దాని మీద మళ్ళీ కాంత వర్క్ చేశారు.
అవును మ్యామ్. అన్నీ ఇట్లాగనే ఇది కూడా.
అన్ని సిల్క్ మార్క్. చాలా బాగున్నాయి శారీస్. ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్. శారీ మొత్తం అలా వస్తుంది.
చాలా బాగుంది. కలరు కొంచెం కొత్తగా ఉంది కలర్ కదా, కలర్ కొత్తగా ఉంది.
అవును మ్యామ్. హ్మ్. హ్మ్. ఇలా.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది,
ఈ కలర్ చూడండి. కలర్ బావుంది.
వెరైటీగా ఉంది. కలర్ కూడా చాలా కొత్త కలర్గా ఉంది.
అవును. అవును.
పళ్ళు దగ్గర మనకి ఎక్కువగా ఇచ్చారండి. లోపలికి వెళ్ళే కొద్దీ చక్కగా చాలా బాగా వచ్చింది.
ఆ! ఇదిగోండి.
వావ్, ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది. హ్మ్.
పళ్ళులో మనకి మల్టీ కలర్గా ఇచ్చారు ఇలా.
హ్మ్.
అండ్ బ్లౌజ్ కదా,
కొంచెం డిఫరెంట్‌గా ఇగ అన్నీ ఎప్పటికప్పుడు ట్రై చేస్తూనే ఉంటాను. ఇలా.
కొంచెం డిఫరెంట్. ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది.
హ్మ్.
చాలా బాగుంది చీర. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Shambhavi Sarees వచ్చి మనకి నాగోల్ బండ్లగూడ అలా ఉంది.
నాగోల్ బండ్లగూడ.
ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. వాళ్ళ ఇన్స్టా పేజ్ ఉందండి, నేను ఆ ఇన్స్టా పేజీ వివరాలు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. Shambhavi Sarees అంతే కదా?
అవును మ్యామ్.
ఓకే. అయినా నేను రీల్ పెట్టిన వెంటనే కూడా మీకు కొలాబ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఆల్మోస్ట్ అటు ఇటు వాళ్ళు కూడా చూసుకోవచ్చు.
అవును.
ఇది కూడా చాలా బాగుంది. గంగా జమున బార్డర్ స్టైల్ ఇచ్చారు.
బోర్డర్స్ లాగా. హ్మ్.
మిడిల్లో కొంచెం మల్టీ కలర్లా ఇచ్చారు.
రెయిన్బో థీమ్.
చాలా బాగుంది. ఎందుకంటే ఈ చీరలకి లవర్స్ ఉంటారు, చాలా ఇష్టపడ్డే వాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్.
అటువంటి వారికి మంచి కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే విలేజెస్లో వర్క్ చేసే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి వీళ్ళు స్పెషల్గా తీసుకొచ్చినవి. మీరు ఇంకా తీసుకుని ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఇంకా వర్క్ ఇవ్వగలుగుతారు.
అవును. అవును మ్యామ్.
చాలా బాగున్నాయి. మనకి వీరి దగ్గర ఏంటంటే పట్టు మాత్రమే కాకుండా ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇవి వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇంకా ఇటువంటి హ్యాండ్లూమ్ ఎటువంటి ఉంటాయి మీ దగ్గర?
జామ్దానీస్ ఉంటాయి మ్యామ్.
జామ్దారీస్ ఉంటాయి.
కాటన్స్‌లలో జామ్దానీస్ ఉంటాయి. ఇంకా కొన్ని కొన్ని జామ్దానీస్ మస్లిన్‌లో ఉంటాయి గదా!
అవును.
అలా గూడా వస్తూ ఉంటాయి.
అచ్చా అచ్చా.
హ్మ్.
అవన్నీ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
అవి టూ థౌసండ్ నుండి, అంటే మన దగ్గర ఇప్పుడు హోల్‌సేల్ కూడా చేస్తున్నాం మ్యామ్ మేము.
అవును.
ఆహ్, మన దగ్గరైతే నైన్ హండ్రెడ్, థౌసండ్ దగ్గర నుండి స్టార్ట్ అవుతాయి. అలా తీసుకొని వెళ్ళి ఒక్కొక్కరు టూ థౌసండ్‌కి, టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్‌కి కూడా అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే ఓకే.
అట్లా అన్ని శారీస్ మ్యామ్. దాదాపు అన్నీ ట్రై చేస్తున్నాను.
కానీ మరి రీటైల్ వాళ్ళకి మీరు మీరు ఆ ప్రైస్ ఇవ్వరు కదా.
ఇవ్వము.
అదే అదే.
హ్మ్.
ఎంత తింగరమ్మాయి, ఉన్నది ఉన్నట్టు ఓపెన్గా చెప్పేసింది హోల్సేల్ ఎంత ఉంటుంది అని.
<chuckles> కాదు మ్యామ్. ఆహ్, రీటైల్ వాళ్ళకి నైన్ హండ్రెడ్ టెన్ అంటే హోల్‌సేల్ వాళ్ళకి చెప్పట్లేదు నేనిప్పుడు ప్రైజెస్.
అవునవును.
అది రీటైల్‌గానే చెప్తున్నాను.
సో ఏంటంటే మీరు కనుక ఇలా ఇంట్రెస్ట్గా ఏదైనా హ్యాండ్లూమ్ పట్టులు కానీ ఇవన్నీ కూడా ఏదైనా ప్లాన్ ఉన్నా మీరు శాంభవితో మాట్లాడచ్చు చక్కగా.
స్వాతి.
స్వాతి స్వాతితో మాట్లాడచ్చు.
<chuckles>
మాట్లాడి మీరు చక్కగా ఏంటంటే మీ మీ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఒకటమ్మా, ఈ జనరేషన్ మీరు ఇందులోకి బిజినెస్లోకి రావాలి కొత్తగా అని అనుకున్నా కానీ ఉన్నా కానీ ఎప్పుడైనా సరే నేను ఇన్ని షాప్స్ తిరిగిన మీదట ఎవరికి బిజినెస్ ఉందనేది నేను చూసిన మీదట క్వాలిటీ, క్వాంటిటీ, మంచి ధర అనేది మెయింటైన్ చేసిన వాళ్ళు స్లోగా అయినా కూడా చాలా చక్కగా వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు.
అంతే తప్ప తక్కువ ధరకు వచ్చాయని ఏవేవో తీసుకొచ్చి అవి పెట్టి మళ్ళీ కస్టమర్తో మీరు తిట్లు తిని అవన్నీ వద్దు. చేసేది హ్యాపీగా గర్వంగా ప్రౌడ్గా చేయాలి.
అవును మ్యామ్.
వాళ్ళ మన మనం ఒక చీర అమ్మామంటే గర్వంగా అమ్మాలి.
అవును మ్యామ్.
అవతల వాళ్ళు కూడా అలా తీసుకోవాలి. అలా చేసిన రోజున బిజినెస్ బాగుంటుంది, అంతే కదా.
అవును మ్యామ్. మరీ వచ్చి ఎక్కడెక్కడనో కొని వచ్చి కూడా నా దగ్గరకొచ్చి టూ థౌజండ్‌లో పట్టు చీర, త్రీ థౌజండ్‌లో అంటే నా వల్ల కావట్లే మ్యామ్ ఒక్కొక్కసారి.
కాదు, వద్దులేమో, పెట్టద్దు కూడా, రాపోయినా నష్టం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్యూరే వెళ్తుంది ఆ అమ్మాయి, అందులో కూడా మంచిదండి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక ఐదు వేలు పెట్టి ఆ పవర్లూమ్ చీర పిచ్చిది కొనుక్కునే బదులు ఇంకొంచెం డబ్బులు దాచుకుని ఆగి పది పన్నెండు వేలలోనే మంచిది కొనుక్కోండి.
మీకు లైఫ్ ఉంటది మంచిగా శారీకి.
జరీ కూడా పాడవదు. మీరు కట్టుకున్నా కూడా అరే మనం ప్యూర్ కట్టుకున్నామని ఒక మంచి ఫీల్ ఉంటుంది.
హ్మ్.
పది కొనక్కర్లా, ఒక్కటే కొనుక్కోండి, ఆ ఒక్కటే దాచుకుని జాగ్రత్తగా కట్టుకోవచ్చు.
హ్మ్.
సో అలా వీళ్ళ దగ్గర అన్నీ కూడా ప్యూర్ దొరుకుతాయి. మీరు డైరెక్ట్ ఎనీ టైం మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుంది. ఇంకా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసే వాళ్ళు ఆన్లైన్ ద్వారా చేయొచ్చు. మీకు మరొక బెస్ట్ స్టోర్నే పరిచయం చేశాను, ఇక మీరు ఫాలో అప్ చేసుకోండి. Thank you Ammulu, thank you so much.
Thank you. Thank you so much.